అందరికీ నమస్తే అండి. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఒంగోలు గిత్తలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉమ్మడి గుంటూరు జిల్లా రొంపిచెర్ల మండలం అచ్చేపాలెం గ్రామానికి చెందిన రమేష్ అనే రైతు సోదరుడివి. రమేష్ గారు వీటిని అమ్మాలనుకుంటున్నారు. వీటి ధర లక్ష తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇవి బాగా పనిచేస్తాయని చెప్పారు. వీటి యొక్క ఎత్తు యాభై ఎనిమిది అంగుళాలని చెప్పారు. జతపళ్ళు వేశాయని చెప్పారు. ఇవి బాగా పనిచేస్తాయని చెప్పారు. ఎవరైనా ఈ ఎద్దుల్ని కొనుక్కోవాలి అని అనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే చేసిన నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. రొంపిచెర్ల మండలం నర్సరావుపేటకు పదహారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రైతులకు ఉపయోగపడే మరిన్ని వీడియోల కోసం మంచివాడు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మనం చేసే అన్ని వీడియోలు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.
గట్టిగా ఇది అనకూడదు.
అరే పక్కన ఉండి తీయాలరా.
ఏం చేస్తారు?
అన్ని రకాలు ఉంటే ఒక దెబ్బ తెగితే అదే బెదిరిపోతుంది.
కానీ దాన్ని ఎట్లా వచ్చిందంటే కొన్ని
ఆపు ఆపు.
సెంటర్కాలు పడాలి, సెంటర్కాలు ఉండాలి.
ఉంది.
నేను నమ్మను. ఏం మీరు ఆరుమహం
దగ్గకు
పని
ఎక్కడ?